హాయ్ హలో, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా గోంగూర పప్పు. ముందుగా దీనికి రెండు గ్లాసుల కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకుని ఒక రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. పసుపు, నూనె ఎందుకు అంటే మనం కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు వాటర్ అది పైకి వచ్చేయకుండా ఉంటుంది. అలా మనం మూత పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుని దించేసుకోవాలి. తర్వాత మనం గోంగూర శుభ్రంగా వాష్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. చూడండి, అలా దగ్గరగా మగ్గాక మనం మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారాక మిక్సీ మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకోవడం ఎందుకు అంటే పిల్లలు కూడా తినచ్చు. ఆకుకూరలు అవి పిల్లలు తినరు కదండి, అందుకని చెప్పి నేను అలా మిక్సీ చేసి చూపిస్తున్నా. మనం అలా మెత్తగా మెదుపుకున్నాక ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని మనం చింత చింతపండు రసం తీసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోండి. మనం ఇందాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, చూసుకుని వేసుకోండి. ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి తాలింపు వేసుకోవడం చూద్దాం. ముందుగా ఆయిల్ వేసుకుని మనం వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకుని కలుపుకోవాలి. కొంచెం ఆవాలు కూడా వేసుకోండి, ఆ క్లిప్ మిస్ అయింది. అలా వేసుకున్నాక మనం పప్పులోకి తిరగమాత వేసేసుకుంటే అంతే, రెడీ మన గోంగూర టమాటా పప్పు. దీంట్లోకి మనం అప్పడం, ఊరు మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు అని కూడా అంటారండి, దాంతో తింటే సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది.